హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం carrot juice ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా క్యారెట్స్ని క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ కచ్చబచ్చగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవాలి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే షుగర్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం స్మూత్ పేస్ట్లా చేసుకొని కొంచెం కొంచెం ఐస్ వాటర్ని వేసుకుంటూ ఇంకా స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసిన వచ్చిన పేస్ట్ని మనం టీ ఫిల్టర్తో కానీ లేదంటే మనం ఒక క్లాత్ని తీసుకొని ఆ క్లాత్లోకి మొత్తం ఈ జ్యూస్ని అంతటిని వేసి మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే బెస్ట్, చాలా చక్కగా మనకు జ్యూస్ అనేది వస్తుంది వేస్ట్ అవ్వకుండా. ఇలా క్లాత్లో వేసిన తర్వాత ఇలా జ్యూస్ని తీసుకోవడమే. మనకి carrot juice వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిలో ఉన్న విటమిన్ వల్ల స్కిన్ గ్లో అవుతుంది. అలాగే మనకి జుట్టుని పొడిబారనివ్వకుండా చేస్తుంది. అలాగే దీనిలో ఉన్న కెరోటిన్ వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, ఫేస్ అయితే మంచి గ్లో వస్తుంది. ఇలా ఒక నిమ్మచక్కను పిండుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా రెగ్యులర్గా మనం తీసుకుంటే మనకి థర్టీ డేస్లో రిజల్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి, తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఇది వస్తుంది కదా, ఇది దీన్ని వేస్ట్ చేయకుండా మనం కొంచెం పాలను కానీ హనీని కానీ వేసి మనకి ఫేస్ మాస్క్లా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.